Audio Jungle.
Cleaners, single owners అందరూ కూడా ఈరోజు జాతీయంగా రిపబ్లిక్ డే సందర్భంగా, రిపబ్లిక్ డే అనగానే చాలామందికి ఏదో అనుకుంటారు, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని నిర్మించుకొని అమలు చేసుకొని ఈ రోజున మీ అందరికీ తెలుసు, ఆగస్టు పదిహేను అనగానే స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆనాడు నెహ్రూ గారు జెండా వందనం చేశాడు. ఈనాడు రాష్ట్రపతి చేస్తారు ఎర్రకోట మీద, ఖమ్మంలో కలెక్టర్ గారు చేస్తారు, మంత్రులు చేయరు.
Nitish office.
అందుకోసమని ఇది అందరికీ పండగ. ఈ పండగ నాడు ఈ రాజ్య భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎట్లా మనుగడ సాగించాలి, మనం ఎట్లా ముందుకు పోవాలి, బడుగు బలహీన వర్గాల అందరినీ కూడా కలుపుకొని పోవాలంటే ఒక రాజ్యాంగం అవసరం అని చెప్పి ఆనాడు అంబేద్కర్ గారిని నెహ్రూ గారు ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్మించేటటువంటి ఒక కమిటీకి అధ్యక్షుడిగా నియమించి ఈ దేశంలో ఉండేటువంటి అన్ని సమస్యల మీద క్షుణ్ణంగా అవగాహన చేసుకొని ఈనాడు మన భారత రాజ్యాంగాన్ని ప్రజాస్వామికంగా లౌకిక భారతదేశంగా నిర్మించుకొని ఇవాళ ప్రపంచ దేశాలలోనే అగ్రగామిగా ప్రజాస్వామ్య దేశంగా మనుగడ సాగిస్తుందంటే ఆనాడు మన పెద్దల పూర్వీకులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, ఈ దేశం ఈ దేశ స్వాతంత్రం కోసం పాటుపడినటువంటి పెద్దలందరూ కూడా ఆలోచన చేసి తరతరాల వరకు కూడా ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కడికి ఈ రాజ్యాంగ హక్కు కల్పించాలని చెప్పి ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇకపోతే మన సబ్జెక్టు విషయానికి వస్తే ఈ ఖమ్మం పట్టణంలో నేను ఒకనాడు మీలాగా లారీ ఓనర్ని ఇక్కడ ఉన్నా. లారీ అంటే ఏంటో నాకు తెలుసు, లారీ కష్టాలంటే ఏంటో నాకు తెలుసు. ఈనాడు లారీ డ్రైవర్స్ మరియు క్లీనర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో
పో పెట్టు పెట్టుకో.
కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయినటువంటి ఐఎన్టీయూసీ సంస్థలో భాగస్వాములుగా ఉండి ఇవాళ హర్నాథ్ గారిని ఈనాడు ముఖ్య అతిథిగా మనం పిలుచుకొని హర్నాథ్ గారి నాయకత్వంలో ఈనాడు మనం జెండా వందనం వేసుకోవడం జరుగుతూ ఉంది. మీ అందరికీ చాలా పేదతనంతో బీదతనంతో ఇండ్లు లేకుండా కిరాయి ఇండ్లలో నివసిస్తున్నటువంటి చాలామంది కార్మికులు ఇక్కడ ఉన్నారు. అట్లాగే గ్రామాల్లో పుట్టి వ్యవసాయ భూములు లేకుండా రెక్కల కష్టం మీద ఆధారపడి ఒక విద్య నేర్చుకొని డ్రైవర్గా కొనసాగుతూ ఈ డ్రైవర్ వృత్తిని నమ్ముకొని రోడ్డు మీద ప్రాణం పెట్టి బ్రతుకుతున్నటువంటి మీ అందరికి కూడా ఈ ప్రభుత్వాలు ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇళ్ళు పేరుతోనే ఇప్పుడు ఒక ప్రణాళిక తీసుకొచ్చారు. ఆ ప్రణాళికలో ఇప్పుడే మన సోదరులు చెప్పారు, అన్నా నేను మనోళ్ళందరినీ కూడా ఇళ్ల స్థలాల కోసం అప్లికేషన్ పెట్టామే, మరి వీళ్ళందరూ కూడా కావాలంటే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే హర్నాథ్ గారి నాయకత్వంలో మరియు మా నరేష్ గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు మన కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. వారి నాయకత్వాన్ని మనందరం కూడా గౌరవిస్తూ ఉన్నాం. వారి విష వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ విషయాన్ని తీసుకెళ్ళిన తర్వాత వారు ఆలోచన చేసి మనం ఒక సంఘ భవనం కూడా కావాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం. వీటన్నిటిని కూడా సాధించుకోవాలంటే ప్రభుత్వంతో పని తప్ప మనం సొంతంగా చేసుకునేటటువంటి పని కాదు. కాబట్టి మీ అందరూ కూడా ఏదైనా మనం ముందుకు పని పోవాలంటే సంఘటితంగా ఉండాలి. సంఘం అనగానే ఎల్ల యొక్కెళ్ళి మల్ల యొక్కెళ్ళి గుంజినట్టు కాకుండా మనం ఎన్నుకున్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ ఏదైతే ఒక నిర్ణయం తీసుకుంటారో వారు చెప్పేటటువంటి విషయం మీద నడవడికతో ఒక మంచి సత్ప్రవర్తనతో మీరందరూ కూడా సంఘానికి బలోపేతం చేయాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే లారీ డ్రైవర్లు ఇవాళ చాలామంది ఆరోగ్యాలు దెబ్బతిన్న ఈ సందర్భం కాదు. కానీ స్నేహితులారా, మీరందరూ కూడా ఈ చెడు అలవాట్లు కొన్ని మానుకోండి. ఆ అలవాట్లు, చెడు అలవాట్ల వల్ల మనం దెబ్బతింటున్నాయి కుటుంబాలు, మనతో పాటు మన కుటుంబం కూడా దెబ్బతింటుంది. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాల్లో అర్హులు మీరందరూ అని చెప్పి నాకు తెలుసు. ఈ అర్హత కలిగినటువంటి వారందరికీ న్యాయం జరగాలని చెప్పి న్యాయం జరగాలని చెప్పి మీ అందరినీ కూడా అప్లికేషన్ పెట్టించినటువంటి మరి హర్నాథ్ గారు మరియు మన కమిటీ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మొత్తం ఎంటైర్ కార్యవర్గాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, మీరందరూ కూడా రానున్న రోజుల్లో తప్పనిసరిగా తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరుకున్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యి మనం ఒక శంకుస్థాపన కార్యక్రమంలో ఒక మంచి కార్యక్రమం జరుపుకోవాలని చెప్పి ఈ శుభ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Audio Jungle.